హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ టెస్ట్ పేపర్ లీకేజీ విషయంపై సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది కూడా క్వాలిఫైడ్ అయిన వాళ్ళు చాలా చాలా టెన్షన్తో వాళ్ళు మానసిక వేదన అనుభవిస్తున్నారు గత కొన్ని రోజులుగా. వాళ్ళందరూ కూడా ఈరోజు సుప్రీంకోర్టులో ఏం వాదనలు జరిగాయి, వాళ్ళు ఏం చెప్పారు, మా భవిత్యం ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు. సుప్రీంకోర్టులో వాదనలు ఏం జరిగాయి, దానిపైన మీ అందరికీ వివరించేందుకే నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు సుప్రీంకోర్టులో నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పేపర్ లీకేజీ పైన విచారణలు జరిగాయి. ముందుగా నిన్న cbi సీల్డ్ కవర్లో ఒక నివేదిక అందించింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక నివేదికను, అఫిడవిట్ను ఇవ్వటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏమిటంటే, నీట్ పేపర్ లీకేజీపై ఎటువంటి లీకేజీ కానీ, విస్తృత స్థాయిలో అవినీతి కానీ, అక్రమాలు కానీ ఏమీ జరగలేదు అనే సీల్డ్ కవర్లో మద్రాసు ఐఐటి సంస్థ నీట్ యూజీ ఫలితాలపై ఆ డేటాను విశ్లేషించి ఆ డేటాను సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేయటం జరిగింది. సుప్రీంకోర్టులో cbi కూడా ఒక సీల్డ్ కవర్ను అందించడం జరిగింది. నీట్ పేపర్ లీకేజీ విస్తృత స్థాయిలో జరగలేదు, నీట్ పేపర్ వీళ్ళు ఏదైతే గందరగోళం చేస్తున్నారో విస్తృత స్థాయిలో అయితే పేపర్ లీకేజీ జరగలేదు అని cbi కూడా సీల్డ్ కవర్లో రిపోర్టు అందించడం జరిగింది. ఇకపోతే సుప్రీంకోర్టు వాదనలన్నీ విన్న తర్వాత ప్రతివాదులు ఎవరైతే కేసు వేశారో ముప్పై ఎనిమిది మంది సుప్రీంకోర్టులో పేపర్ రద్దు చేయమని ఎవరైతే ప ప్రతివాదులు కేసు వేశారో వాళ్ళు కేంద్రం ఇచ్చిన నివేదికను మేము పరిశీలించాలి అని వాయిదా కోరారు. సుప్రీంకోర్టు మళ్ళీ విచారణను పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ముఖ్యంగా తెలియాల్సింది ఏమిటంటే, బీహార్ మరియు హర్యానాలో పేపర్ లీకేజీ అయ్యిందని, ఈ మార్కులు ఎక్కువ వచ్చే లోపల అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ ఎలా వస్తుంది, ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై ఎలా వస్తాయి అనే దానిపైన చాలా చాలా అనుమానాలు వ్యక్తం చేయటం జరిగింది. ఇదే విషయం పైన చాలామంది పేపర్ లీకేజీ అయ్యింది అని కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. కోర్టులో కేసును వేసిన తర్వాత సిబిఐను, nta వారిని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు నివేదిక అడగటం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం మద్రాసు ఐఐటి సంస్థ చేత మద్రాసు ఐఐటి సంస్థ చేత enquiry స్టార్ట్ చేసింది. ఎవరైతే ఆరు వందల మార్కులు పైన వచ్చున్నారో ర్యాంకర్లు అందరూ కూడా దాదాపు లక్ష నలభై వేల మంది ర్యాంకర్ల డేటాను పరిశీలించడం జరిగింది. ఈ డేటా పరిశీలించిన తర్వాత ఏదైతే పేపర్ లీకేజీ అయ్యింది అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో అటువంటిదేమీ జరగలేదు. ఫలితాలు కూడా సాధారణంగానే ఉన్నాయి. కాకపోతే నీట్ యూజీ సిలబస్ ఇరవై ఐదు శాతం తగ్గించటం వల్ల ఈ సంవత్సరం ఫలితాలు ఎక్కువగా వచ్చాయి, క్వాలిఫైడ్ మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు. గత సంవత్సరం ఫలితాలతో తీసుకుంటే ఈ సంవత్సరం ఫలితాలు కూడా సాధారణ స్థాయిలోనే ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం ఎక్కువ మంది, దాదాపు ఇరవై మూడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది ఈ ఎగ్జామ్ను రాయటం జరిగింది. కాబట్టి అదే స్థాయిలో ర్యాంకులు కూడా రావటం జరిగింది. ఎక్కడ కూడా గతం కంటే ఫలితాలు ఎక్కువగా వచ్చినట్టు కానీ, లేకపోతే ఎక్కడైతే తప్పు జరిగిందో బీహార్లో, హర్యానాలోని ఒకే సెంటర్లో తప్పు జరిగిందో అక్కడ కూడా పరిశీలిస్తే గతంలో కంటే మార్కులు కానీ వాళ్ళకు వచ్చిన మార్కులు కానీ ఎక్కడ కూడా వాళ్ళకి తేడా అయితే కనిపించలేదు, వాళ్ళకి సందేహాలు కూడా రాలేదు అని మద్రాసు ఐఐటి సంస్థ కూడా ఆ నివేదికను ఇచ్చినట్లు, ఆ నివేదికను సుప్రీంకోర్టుకి కేంద్ర ప్రభుత్వం సీల్డ్ కవర్లో సమర్పించినట్లు మనకి రిపో వార్తలు అందాయి. కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ తప్పుకి అక్కడ నివారణ చర్యలు చేపట్టాలి. కానీ తప్పు జరగని చోట ఇరవై మూడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది ఎగ్జామ్ రాసిన విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడం కోసం రాజకీయ నాయకులు దురుద్దేశంతో నీట్ యూజీపై తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలతో అసలు సంబంధం లేని రాష్ట్రాలలో నీట్ పేపర్పై విద్యార్థి సంఘాలతో ధర్నాలు చేయించటం విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసింది. గత కొన్ని రోజులుగా విద్యార్థులు ఎంత మానసిక వేదన అనుభవిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఇదంతా రాజకీయ దురుద్దేశం. మద్రాసు ఐఐటి సంస్థ క్లియర్గా డేటాను లక్ష నలభై వేల మంది ర్యాంకర్లు ఆరు వందల మార్కులు పైన వచ్చిన వల్ల డేటాను పరిశీలించడం జరిగింది.
ఎక్కడ కూడా తప్పు జరిగినట్లు ఆధారాలు లేవు అని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వటం జరిగిందని కేంద్ర ప్రభుత్వం నివేదిక అందించడం జరిగిందని క్లియర్గా వార్తలు వస్తున్నాయి. cbi విచారణలో కూడా ఇప్పటి వరకు నలభై ఏడు మందిని అరెస్ట్ చేశారు. పేపర్ సోషల్ మీడియాలో వెళ్ళినట్లు కానీ లేకపోతే పేపర్ లీకేజీపై ఎటువంటి కూడా ఆధారాలు లేవని కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అదే సీల్డ్ కవర్లో వాళ్ళు సుప్రీంకోర్టుకు నివేదిక ఇస్తూ విస్తృత విస్తృత స్థాయిలో ఈ యొక్క పేపర్ లీకేజీ అంశం జరగలేదు అని వాళ్ళు క్లియర్గా సుప్రీంకోర్టుకు విచారణ సమయంలో చెప్పడం జరిగింది. కాబట్టే ప్రతివాదులు ఈ యొక్క కేంద్రం ఇచ్చిన నివేదిక పైన మరొక కొద్ది రోజులు మాకు సమయం కావాలి, దాన్ని మేము పరిశీలించాలని కోరితే supremecourt ఈ నెల పద్దెనిమిదవ తేదీకి అంటే మళ్ళీ గురువారానికి వాయిదా వేయటం జరిగింది. కాబట్టి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మీరు కంగారు పడాల్సిన పని లేదు. Supreme court ధర్మాసనం ఖచ్చితంగా క్వాలిఫైడ్ విద్యార్థులకు న్యాయం చేస్తుంది. ఎందుకంటే ఇంత ఇన్ని లక్షల మంది ఎగ్జామ్ రాసిన విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పుల్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. కానీ కష్టపడి చదివి రాసిన ఎగ్జా ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు అన్యాయం చేయరు అని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలందరూ కూడా ధైర్యంగా ఉండండి. జూలై మూడో వారంలో కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని ఈ వీడియో ద్వారా విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేస్తూ ధైర్యంగా ఉండమని నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. జై హింద్.